ఆత్మకూరు నిర్మలా సిబిఎస్ఈ స్కూల్లో పదవ తరగతి ఉత్తీర్ణత సర్టిఫికెట్స్ ను విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీఈఓ శాంతకుమారి, ప్రిన్సిపల్ శిరీష రాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పోయినాయి అనేది కూడా వీళ్ళకి కూడా పూర్తిగా అవగాహన రాలేదు. తర్వాత పూర్తిగా డిసైడ్ అయ్యారు, సర్టిఫికెట్లు ఇంకా లేవు అని డిసైడ్ అయ్యి మీడియాకి తెలవటం జరిగింది, పేరెంట్స్కి కూడా తెలియటం జరిగింది. తర్వాత ఏమైందంటే మా డిపార్ట్మెంట్ ఎడ్యుకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి గుంటూరు DO madam గారికి తెలియటం జరిగింది. మేడం గారు నాకు ఫోన్ చేసి డిపార్ట్మెంట్ తరఫున నన్నును ఎంఈఓ గారిని వెళ్ళి మాట్లాడండి, పేరెంట్స్తో మాట్లాడండి అని చెప్పడం జరిగింది. మేము సెప్టెంబర్ ఒకటిన వచ్చి ఇట్లా సర్టిఫికెట్లు పోయిందని మా దృష్టికి రాగా అంటే వచ్చి మాట్లాడటం జరిగింది. తర్వాత మరి అక్కడ ఉన్న విజయవాడలో ఉన్న సిబిఎస్ఈ కార్యాలయం ఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది, సిస్టర్ గారు. మరి వాళ్ళు వెంటనే పిల్లలు ఇబ్బంది పడకుండా మరి ఆ స్థానంలో మళ్ళా ఒరిజినల్ సర్టిఫికెట్సే కాకపోతే దాని మీద డూప్లికేట్ అని ఉందండి, ఇబ్బంది ఏం లేదు. పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళు హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి కానీ, మరి ఇంకా భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాల్లో ఉద్యోగాలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ సర్టిఫికెట్ వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదండి. మేము ఇప్పుడు ఇంత ఇంతకు ముందే నేను DO madam గారి యొక్క సలహా తీసుకొని మాట్లాడుతున్నాను, ఇబ్బంది ఏం లేదని చెప్పారు. మీడియా వాళ్ళకి కూడా ఇదే స్టేట్మెంట్ ఇవ్వమన్నారు సార్. కాబట్టి ఈ సర్టిఫికెట్లు మేడం గారు నన్ను తెప్పించడం జరిగింది సిబిఎస్ఈ కార్యాలయం నుంచి. ఇవి త్వరలోనే విత్ ఇన్ మండే కల్లా స్టిల్ ఇప్పటికి ఒక నలుగురు ఐదుగురికి పేరెంట్స్కి కూడా వాళ్ళకి సర్వ్ చేయటం జరిగింది.
ఇస్తున్నాం ఇస్తున్నాం
మిగతా అన్నీ కూడా తల్లిదండ్రులకి వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఇచ్చేయటం జరుగుతుంది, ఇబ్బంది ఏమీ లేదు.
అందజేస్తాం.
సర్టిఫికెట్స్ you పూర్తిగా యూజ్ఫుల్, ఒరిజినల్ సర్టిఫికెట్తో పాటు ఇవి కూడా సేమ్ అంతే.
తెలిసింది మేము ఆర్ఓ ఆఫీస్కి పంపించినందుకు అక్కడ తెలిసింది అది ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయింది, మనకి స్టేట్ బోర్డులో అది రిసీవ్ అయినట్టుగా కనిపించింది. అది వెంటనే వెళ్ళి కనుక్కున్నాం ఏమైంది ఏంటి అంటే వాళ్ళు ఎవరు కూడా దాన్ని నోటీస్ చేయలేదు, తెలీదు అని చెప్పి అన్నారు. ఎక్కడ జరిగింది ఏంటి అనేది మొత్తం అంతా వివరిస్తే కూడా దానికి ఎక్కడ కనిపించలేదు. ఇంకా కనిపించలేని సర్టిఫికేట్ గురించి దాని గురించే ఉంటే పిల్లలకి వాళ్ళ కాలేజ్లో సబ్మిట్ చేసుకోవాలి అని చెప్పేసి అని మేమేం చేసామంటే వెంటనే అక్కడ కంప్లైంట్ ఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేసాము. ఆ కంప్లైంట్ దాని ప్రకారం వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారో దాని ప్రకారం మేము ఇచ్చాం. అయితే వాళ్ళు కంప్లైంట్ తీసుకొని సబ్మిట్ చేశారు. హెడ్ క్వార్టర్స్ నుంచి ఢిల్లీ నుంచి వాళ్ళకి మెసేజ్ రావాలి, దానికోసం అని చెప్పేసి వెయిట్ చేసాం చాలా రోజులు. ఇంకా సెప్టెంబర్ ఎయిత్కి మనకు తెలిసింది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఖచ్చితంగా మనము డూప్లికేట్ సర్టిఫికేట్స్ కోసం అని చెప్పేసి అప్లై చేయాలని చెప్పి. ఇంకా ఒరిజినల్స్ ఒకవేళ ట్రేస్ అవుతే మనకి క్యాంపస్లో ఎక్కడ పోయినాయి అనేది అని చెప్పేసి ఇంకా ఇంతవరకు కూడా పోలీస్ కంప్లైంట్ చేసిన తర్వాత కూడా కనిపించలేదు. అందుకనే డూప్లికేట్స్ అని చెప్పేసి మేము అప్లై చేసి దాన్ని తెప్పించడం జరిగింది. దాని పేరెంట్స్ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా మేము ఇవ్వడానికి కూడా మేము రెడీగా ఉన్నాం, ఇస్తున్నాము కూడా, వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ డూప్లికేట్ అని చెప్పేసి ఉన్న ఆ సర్టిఫికేట్ మాత్రం ఒరిజినల్ ఎలా ఉందో అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా పనిచేస్తుంది. ఎక్కడ వాళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్లో కూడా అభ్యంతరం ఉండదు. ఈవెన్ ఫారెన్కి వెళ్ళే వాళ్ళకి కూడా దీంట్లో డూప్లికేట్ అని చెప్పి ఉన్నా సరే ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇది తెలుసుకొని మనకి పిల్లలకి భవిష్యత్తుని ఎప్పుడు ఎలాంటి విషయంలోనూ కూడా మనము నాశనం చేయడానికి మనం చూడము. School is for the students. Always we are giving education for the students and we will be fighting for them. వాళ్ళకి ఎంత బాధ ఉందో వాళ్ళ.